నమస్తే అండి, నా పేరు బి శ్రీనివాసరావు. ఈ మధ్య జరిగినటువంటి ట్రాన్స్ఫర్స్లో జూన్ ఒకటో తేదీన ఈ పాఠశాలకు ప్రధానోపాధ్యాయుడిగా నియమితుడై జాయిన్ అయి ఉన్నాను. ఇక్కడ ఆరో తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు తరగతులు నిర్వహించబడుతున్నాయి. అయితే ఆరు నుంచి పది వరకు ట్రాన్స్ఫర్స్లో దానికి సరిపడా ఉపాధ్యాయులను ప్రభుత్వం వారు ఇచ్చున్నారు. అలానే ఇంటర్మీడియట్కి సంబంధించి ఇక్కడ ఎటువంటి ఉపాధ్యాయులను ఇచ్చి ఉండి లేరు. కనుక ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులని రిక్వెస్ట్ చేసి తరగతులు నిర్వర్తి నిర్వర్తిస్తున్నాము. ఉప జిల్లా విద్యాశాఖ అధికారికి కూడా, DO గారికి కూడా మన పాఠశాల తరఫున ఒక రిప్రజెంటేషన్ ఇచ్చున్నాము. మరి వారు దాని మీద చర్య తీసుకుంటా అన్నారు. నిన్న DO గారు మొన్న సోమవారం రోజు సోమవారం రోజు పాఠశాలకు వచ్చి మన టీచర్స్ మీటింగ్ పెట్టి ఉన్న వాళ్ళలోనే సర్దుకొని వాళ్ళకి రిక్వెస్ట్ చేసి తరగతులు నిర్వహించమని సూచనలు ఇచ్చున్నారు. అలానే మండలంలో ఇంకెవరైనా గన ఇంట్రెస్ట్
ఇంటర్ సెకండ్ ఇయర్ మేము మొన్న కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాము. అక్కడికి ఏఎన్ఆర్ ఏఆర్ దగ్గరికి వెళ్ళి అర్జీ పెట్టేస్తే కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు దానికి సంబంధించినవి తీసుకోండి అని చెప్పారు. అక్కడి నుంచి డిఈఓ చెప్తాను, డిఈఓ సారు మధ్యాహ్నం సాయ ఆ సాయంత్రం ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత స్టాఫ్ మీటింగ్ పెట్టారు. స్టాఫ్ మీటింగ్ చెప్పెడితే సార్ వాళ్ళందరూ మాట్లాడుకొని దాని గురించి చర్చలు జరిపి సాయంత్రం దాని గురించి మీకు టూ డేస్లో స్టాఫ్ని ఏర్పాటు చేస్తాము, మీరు ఏం భయపడకండి, మీకు స్టాఫ్ వచ్చే ఏర్పాటు మేము చేస్తాము, మీకు క్లాసులు జరిగే బాధ్యత మాది అని చెప్పారు. హెచ్ఎం సార్ ఆ రెండో రోజు వచ్చి మీకు క్లాసులు జరుగుతాయి, హెచ్ఎం డిఈఓ సార్ మాకు చెప్పారు, మీకు టూ డేస్లో స్టాఫ్ని ఏర్పాటు చేస్తాము, టైం టేబుల్ ఏర్పాటు కూడా చేస్తున్నాం మేము, మీకు టూ డేస్లో జరుగుతాయి, అంతలోకి మీకు ఇచ్చిన మెటీరియల్స్ టెక్స్ట్ బుక్లతో వాటిల్లో ప్రిపేర్ అవ్వండి అని చెప్పారు. తర్వాత రోజు సార్ వచ్చి మాకు చెప్పారు, ఇలా మీకు మేము టెక్స్ట్ బుక్లు ఇచ్చాం కదా, వాటిలో ప్రిపేర్ అవ్వండి, మేము టూ డేస్లో టైం టేబుల్ ఏర్పాటు చేస్తున్నాము.
ఇప్పుడు టీచర్స్ వస్తున్నారా లేదా వాళ్ళ
ఇప్పుడు టీచర్స్ మాకు అన్ని క్లాసులు జరగపోయినా కొన్ని క్లాసులు జరుగుతున్నాయి.
క్లా క్లాసెస్ స్టార్ట్ అయినా ఎన్ని రోజులు అయింది?
క్లాసులు స్టార్ట్ అయ్యి ఒక ఫైవ్ డేస్ అవుతుంది.
ఫైవ్ డేస్ అవుతుందా?
అంటే అంతకుముందు కూడా ఇలాగే జరుగుతుంది అనమాట.
అంతకుముందు ఇంక ఇలాగే కంటిన్యూ అవుతుంది, ఒక పీరియడ్ జరుగుతుంది అంతే, వొకేషనల్ కోర్స్ జరుగుతుంది.
రెండు పీరియడ్ జరుగుతుంది. ఎక్కడైనా లోపల Good morning children. ఏ ఈరోజు నుంచి అందరు రాలేదా? ఎంతమంది వస్తున్నారు రోజు? పదహారు మంది, నలభై ఐదు మంది అని చెప్పారు. పర్లేదు పర్లేదు, రైట్, కూర్చో. నిన్న నేను మీకు చెప్పాను కదా, ఏం చెప్పాను? క్లాసులు జరుగుతాయి. DEO గారు వచ్చారు, DEO గారు స్టాఫ్ మీటింగ్ పెట్టున్నారు. పెట్టి మరి ఇది ఫేజ్ టూలో అలాట్ అయినటువంటి ప్లస్ టూ కాబట్టి ఇక్కడ రెగ్యులర్.